లేటెస్ట్గా మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండేని బీజేపీ పార్టీ మరి డిఫెక్షన్కు ప్రోత్సహించింది. శివసేన అనేటువంటి పార్టీ బీజేపీ మిత్రపక్షం, అది కూడా ఒక హిందువత పార్టీ. ఆ పార్టీని చీల్చి మరి బీజేపీ పార్టీ డిఫెక్షన్ చేసింది. చాలామంది ఎమ్మెల్యేలు అటు పోయినరు, కొంతమంది ఇక్కడ మిగిలినరు, ఉద్ధవ్ ఠాక్రేతో ఉన్నారు. ఇదంతా ఉంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, త్వరగతిగా ఈ స్పీకర్లు పెండింగ్ పెట్టుకోవద్దు. ఈ పదో షెడ్యూల్ చట్టంలో రాజ్యాంగంలో ఉంది, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఉన్నది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే త్వరగతిగా తొందరగా చేసేయాలి, కంపల్సరీ చేయాలని చెప్పి దాని ఒక ఆలోచన అని చెప్పి చెప్పింది. దురదృష్టవశాత్తు స్పీకర్లు ఏం చేస్తున్నారు, పెండింగ్ పెట్టుకుంటున్నారు. నేను నా రిక్వెస్ట్ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరేది ఏంటంటే, మరి గౌరవ తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ గారు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే మీరు ఇరవై నాలుగు గంటల్లో డిస్పోజ్ చేయొచ్చు. నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఒక శాసనసభ స్పీకర్గా ఉన్నారు కాబట్టి మీరు వెంటనే డిస్పోజ్ చేయాలి. ఇంకా సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది, మీరు వారం రోజులు చేసినా నెల రోజులు పెండింగ్ పెట్టుకున్నా ఈ రోజు నుండే డిస్క్వాలిఫై అయినట్టే అని చెప్పేసింది. ఇలా దానం నాగేందర్ గారు నిన్న కండవా కప్పుకున్నారు కాబట్టి నిన్నటి నుండే ఆయన డిస్క్వాలిఫై చట్ట ప్రకారంగా, ఆయనకు జీతభత్యాలు ఇవన్నీ ఏం రావు. డీమ్ ఆయన స్పీకర్ గారు వారం రోజులకు చేస్తారా, పది రోజులకు చేస్తారా, ఇరవై రోజులకు చేస్తారా, లేకపోతే ఇరవై నాలుగు గంటల్లో చేస్తారా, ఆయన డిస్క్రిషన్ పవర్. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్లో ఉంది, ఎన్ని రోజులు అనేది ఆ టెన్త్ షెడ్యూల్లో స్పెసిఫిక్గా లేదు కాబట్టి ఇవి చేస్తున్నారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే స్పీకర్ గారు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అనేది రాజ్యాంగంలో ఉంది. సుప్రీంకోర్టు హర్యానా కోర్టులు చాలా వన్ మంత్లో చేయమని చెప్పింది. ఒక జడ్జిమెంట్ లోపల సుప్రీంకోర్టు అయితే పెండింగ్ పెట్టుకోవద్దని చెప్పింది. సరే, స్పెసిఫిక్గా పీరియడ్ లేదు కాబట్టి ఇవాళ ఫుల్ బెంచ్ ముందు సుప్రీంకోర్టులో ఉంది. ఏదేమైనప్పుడు కూడా దీన్ని తొందరగా డిస్పోజ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను స్పీకర్ గారిని. ఇదే సందర్భంలో ఏముంచుకొచ్చిందండి వీళ్ళకి, పోయి ఏం చేస్తారు? ఆడ ప్రభుత్వం ఉన్నది, ఆ ప్రభుత్వాన్ని కూల్చము, మాకు అవసరమే లేదని చెప్పి స్పష్టంగా మేము చెప్పినాం.
వాళ్ళు వాళ్ళే ఊహించుకుంటారు, వాళ్ళు వాళ్ళే ఊహించుకుంటారు. ఈ ప్రభుత్వం ఎవరన్నారు కూల్స్తామని ఎవరని లేదు, మీరు మీరే మాట్లాడుకుంటారు. ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈ మధ్యనే ఇక్కడ మాట్లాడిండు, అసలు రాజ్యాంగంలో ఇది పెట్టాలి, ఉరి తీయాలి, అసలు ఒక పార్టీలో గెలిచినోడు ఇంకో పార్టీలో పోవద్దు అని ఒక బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. మరి నేను ఆయనే కండవా కప్పిండు. నీ మన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చాడు, అసలు ఉరి తీయాలి, రాజ్యాంగంలో అట్లా పెట్టాలి, అసలు పార్టీ డిస్క్వాలిఫై ఇమ్మీడియట్గా చేయాలి, పార్టీలు ఎట్లా మారుతారు అని చాలా విషయాలు చెప్పారు. వారు అనుకున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు మారుతారు కాబట్టి ఆయన స్పీచ్ ఇచ్చిండు. వేరే పార్టీల నుంచి వెళ్ళి ఇప్పుడు లాక్కుంటాడు. రేవంత్ రెడ్డి గారు అసలు వీటిని ప్రోత్సహించండి, మీకు మంచిగానే ఉన్నది మెజారిటీ, ఐదేళ్ళు పరిపాలించండి. మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీ పార్టీలో ఉన్నోళ్ళు పోకుండా చూసుకోండి. కాబట్టి నీ అనేది ఏంటంటే ఎట్లా పోతారండి వీళ్ళు టీఆర్ఎస్ నుంచి గెలిచిన వాళ్ళు? ఇలా ప్రజలు ఎంత బాధపడుతున్నారు, ప్రభుత్వమే పోడ పోయినందుకు బాధపడుతున్నారు. ఇలా ఎంపీలు రంజిత్ రెడ్డి గారు, పసునూరి దయాకర్ గారు, బీబీ పాటిల్ గారు, కొంతమంది కాంగ్రెస్కు, కొంతమంది బీజేపీకి. ఇవాళ బీజేపీ టికెట్ ఇచ్చిన దాంట్లో దాదాపు ఎనిమిదో తొమ్మిదో మంది ఈ గులాబీ జెండా ఎంపీలు నాతో పనిచేసిన వాళ్ళు పార్లమెంట్లో. నా రిక్వెస్ట్ ఏంటంటే నేను దయచేసి డిఫెక్షన్స్ను ప్రోత్సహించకండి. సరే మీ పార్టీ చేసింది కదా అని కూడా అడగొచ్చు, నేను నేనేం తప్పు, నేను ఏది చేసినా కూడా తప్పే అని చెప్తున్నాను. ఎందుకంటే ఆమె లాయర్ బై ప్రొఫెషన్, నేను ఎప్పుడు కూడా నాకు ఇష్టం లేదు డిఫెక్షన్స్. ఎందుకంటే ఇండియన్ డెమోక్రసీ ఇంకా ఎదగాలి. సరే నువ్వు చేసినా కూడా నేను తప్పు చేస్తా అని ఎందుకు అనాలి? కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఏ రోజైతే పార్టీ మారినట్టు ప్రకటన చేసినా కండవా కప్పుకున్నా ఆ నిమిషం నుండే డిస్క్వాలిఫై అని చెప్పేసింది. అది చట్టం అది. కాబట్టి ఇంకెందుకు లేట్ చేయాలి స్పీకర్ గారు? రెండు వేల పదకొండులో బీఎస్పీ ఎమ్మెల్యే సమాజ్వాదీ పార్టీ మీటింగ్కి వెళ్ళి కండవా కప్పుకుంటేనే డిస్క్వాలిఫై చేసిండ్రు స్పీకర్. ఆయన పార్టీ మారినట్టు కూడా చెప్పలేదు. బిహేవియరల్ యాటిట్యూడ్, నీ ప్రవర్తన అట్లుంటే కూడా డిస్క్వాలిఫై చేయమని చెప్పింది చట్టం, చెప్పింది సుప్రీంకోర్టు చెప్పింది. రెండు వేల పదకొండులో జరిగింది. ఆడ ఆడ మాయావతి గారు ఆడ ఉన్న సందర్భంలో వాళ్ళ పార్టీ క్యాండిడేట్.